శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇవాల్టి నుంచి పదిహేను రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు జరగబోయే కళ్యాణోత్సవ కార్యక్రమానికి మంత్రి naralokesh హాజరవుతారు. అలాగే స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు.
బ్రహ్మోత్సవం పదహైదు రోజుల పాటు కనువిందు చేస్తూ శ్రీ స్వామివారు అనేకములైనటువంటి వాహనాలపై అనేక రకములైనటువంటి అలంకార భూయిష్ఠుడై సర్వపుష్పాలంకరణ శోభితుడై సర్వ ఆభరణ అలంకరణలతో భక్తుల్ని కనువిందు చేస్తూ అనుగ్రహిస్తారు. అనేకమైనటువంటి వైష్ణవ క్షేత్రాల్లో తిరుమలలో కూడా తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు శ్రీ kadiri లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పదహైదు రోజుల పాటు జరగడం అత్యంత విశేష ఉత్సవంగా చెప్పవచ్చు. ఈ యొక్క ఉత్సవాల్లో కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, కేరళ నుంచే కాకుండా దేశం నలుమూల నుంచి, విదేశాల నుంచి కూడా భక్తులు విచ్చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో మొదటి దినం రేపటి దినం అంకురార్పణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరపబడుతుంది.
మొన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం టెంపుల్లో, అందరూ అధికారులతో, అన్ని రకాల అన్ని రాజకీయ పార్టీలతో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకున్న రోజున నా వంతుగా నేను కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కానీ, నాయ ఒక ప్రతినిధి కానీ ఈసారి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు అందిస్తారని చెప్పేసి కూడా తెలియజెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆశాకిరణం naralokesh గారు అడిగిన వెంటనే దానికి స్పందిస్తూ ఆయనే ప్రభుత్వం తరఫున స్వామివారికి కళ్యాణోత్సవం రోజున పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. పదో తారీఖున సాయంత్రం ఆయన స్వామివారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. కాబట్టి మా వంతుగా అధికారులతో పదే పదే చర్చిస్తున్నాం, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము ఈ క్షేత్ర ప్రాశస్తాన్ని. అదే రకంగా kadiri లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆదాయాన్ని గతంలో కూడా ఎనభై లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెంచినాం, ఇప్పుడు పద పద్నా పది పది కోట్లకు పెంచినాం, ఇప్పుడు పద్నాలుగు కోట్లకు పెరిగిందని చెప్తున్నారు. అంటే దాదాపు గడిచిన పదిహేను సంవత్సరాల క్రమంలో పద్నాలుగు కోట్లకు చేరినాం. కాకపోతే నా ఆలోచన ఎప్పుడు కూడా ఒక స్పష్టత.